ఎవ్వరూ ఊహించిన దానికంటే ఎక్కువ మెజారిటీతోటి ఎన్డీఏ గెలుస్తోంది బీహార్లో. ఎవ్వరూ ఊహించిన దానికంటే మహాఘటబంధన్ కాంగ్రెస్ పార్టీ అలాగే ఆర్జేడీ పార్టీలు ఘోరాతి ఘోరంగా పరాజయం పొందుతున్నాయి. Even Exit Polls కూడా ఈ స్థాయిలో ఎన్డీఏకి గెలుపు ఉంటుందని కానీ, ఈ స్థాయిలో మహాఘటబంధన్కి ఓటమి సంభవిస్తుందని కానీ ఊహించాల. ఇప్పటికీ అంటే మధ్యాహ్నం సమయానికి క్లియర్గా ఎన్డీఏ స్వీప్లో ఉంది బీహార్లో. ఎంత స్వీప్లో అంటే పోయినసారి వచ్చిన సీట్ల కంటే చాలా భారీ ఎత్తున ఎక్కువ సీట్లు వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగానైతే ఎన్డీఏ గెలిచిందో నైంటీ పర్సెంట్ పైగా స్ట్రైక్ రేట్ తోటి, అదే విధంగా బీహార్లో గెలుస్తోంది. అంత కాకపోయినా ఆల్మోస్ట్ అంత, అంటే ఇప్పటిదాకా ఉన్నటువంటి ఫలితాల ప్రకారం. ఇప్పుడు అరౌండ్ ట్వెల్వ్ పిఎం అయింది, ఇప్పటికే చాలా వరకు క్లారిటీ వచ్చింది. రెండు వందల ఇరవై మూడు సీట్లు ఉన్నటువంటి బీహార్ అసెంబ్లీలో నూట ఇరవై మూడు సీట్లు వస్తే మెజారిటీ. అట్లాంటిది ఇప్పటి వరకు అయితే నూట ఎనభై నూట తొంభై మధ్య ఉన్నాయి సీట్లు ఎన్డీఏకి. మహాఘటబంధన్ పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే ఇరవై ఇరవై ఎన్నికల్లో నూట పద్నాలుగు వస్తే ఇప్పుడు అరౌండ్ ఫిఫ్టీ మాత్రమే ఉండే అవకాశం ఉంది. యాభై నుంచి యాభై ఐదు మధ్యలో రావచ్చు సీట్లు. ఇరవై ఇరవైలో ఎన్డీఏకి నూట పద్నాలుగు సీట్లు వచ్చినాయి. ఇవాళ నూట ఎనభై నుంచి నూట తొంభై సీట్లు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. Exit Polls ఏం చెప్పినాయి? యాక్చువల్గా నూట ముప్పై నుంచి నూట యాభై ఐదు వరకు రావచ్చని దాదాపుగా అన్ని Exit Polls చెప్పినాయి. వాళ్ళు కొంచెం భయపడినట్టున్నారు అప్పటికే, ఎందుకంటే ఈ బీజేపీకి అనుకూలంగా ఈ Exit Polls అన్నీ ఉంటున్నాయి, మీడియా వాళ్ళకి అనుకూలంగా ప్రచురిస్తోంది అనే విమర్శలు ఉన్నాయి కాబట్టి కొంచెం కన్జర్వేటివ్గా ఎస్టిమేట్స్ చేసినట్టున్నారు. ఇంకో విశేషం ఏంటంటే ఫర్ the first time, నేను గతంలో కూడా చెప్పాను Exit Polls అప్పుడు కూడా, బీజేపీ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఎమర్జ్ అవుతోంది. ఇప్పటి వరకు బీజేపీ సెకండ్ లార్జెస్ట్ పార్టీ బీహార్లో. ఫస్ట్ లాలూ ప్రసాద్ యాదవ్ ఆర్జేడీఏ వస్తోంది ఎప్పుడు. అట్లాంటిది ఇప్పుడు వాళ్ళు మూడో స్థానానికి పడిపోయారు. B J P single largest party, around eighty six seats ఉన్నాయి, ఎనభైకి పైగానే వస్తాయి, అందులో సందేహం లేదు. గమ్మత్ ఏమిటంటే జేడీయూ ఎప్పుడు థర్డ్ ప్లేస్లో ఉండేది, నితీష్ కుమార్ పార్టీ. అట్లాంటిది ఈసారి వాళ్ళు సెకండ్ ప్లేస్లో ఉన్నారు with seventy six as of now. But we can be certain that J D U will have seventy plus seats in Bihar. డెబ్బైకి పైగానే ఉంటాయి, ఇంకా సందేహం లేదు. ఎందుకంటే ఈ మహాఘటబంధన్ పార్టీలకి సీట్లే రావడం వల్ల అసలు ఆర్జేడీ ముప్పై ఆరు ఉంది ఇప్పుడు, అంటే నలభైకి మించి రావన్నమాట.
ఆర్జేడీకి గతంలో అంటే ఇరవై ఇరవై ఎన్నికల్లో డెబ్బై ఐదు సీట్లు ఉన్నాయి. డెబ్బై ఐదు నుంచి పెరగడానికి బదులుగా మరి నలభైకి తక్కువ పడిపోయేటువంటి ప్రమాదం కనిపిస్తోంది. ముప్పై ఆరు ఉన్నాయి ఇప్పుడు, మేబీ అరౌండ్ ఫార్టీ వస్తాయేమో. ఇక కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అత్యంత దారుణం. కాంగ్రెస్ పార్టీకి పోయినసారి పంతొమ్మిది సీట్లు ఉన్నాయి అనుకుంటాను, పంతొమ్మిది అప్పుడే తక్కువ ఉన్నాయి చాలా. అంతకుమించి బాగా పెరగాలి కదా. ఇప్పుడైతే ఆరు చూపిస్తుంది. ఇప్పుడు అన్ని ఛానల్స్లో వస్తున్న ఫిగర్ ఆరు, లేదు ఎనిమిది, లేదు తొమ్మిది అనుకోండి. అయినా కూడా ఇరవై ఇరవై ఎన్నికల్లో వచ్చిన పంతొమ్మిది సీట్లలో సగం కూడా రావన్నమాట. అది పరిస్థితి. అంటే కాంగ్రెస్ ఘోర పరాభవాన్ని ఎదుర్కొంటుంది బీహార్లో. బీజేపీకి స్థాయిలో సీట్లు వస్తాయని అసలు ఈవెన్ నరేంద్ర మోదీ గారు కూడా ఊహించి ఉండరు. ఎందుకంటే నితీష్ కుమార్ ఇప్పటికి ఇది నాలుగో ఎన్నిక. చాలా కాలం నుంచి రెండు వేల ఐదు నుంచి అతను సీఎంగా ఉన్నాడు. మధ్యలో ఒక రెండు మూడు సంవత్సరాలు బీజేపీకి ఎడంగా ఉన్నాడు. అయినా కూడా రెండు వేల పద్నాలుగు నుంచి కంటిన్యూస్గా బీజేపీతోనే ఉన్నాడు. కాబట్టి యాంటీ ఇన్కంబెన్సీ ఎంతో కొంత ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తాం ఎవరైనా. కానీ అది లేదని ఎగ్జిట్ పోల్సే చెప్పినాయి. దానికి రివర్స్లో పోయినసారి వచ్చిన సీట్ల కంటే ఇప్పుడు ఇంకా భారీ ఎత్తున ఎక్కువ వస్తున్నాయి. ఈ మొత్తం వ్యవహారంలో మనకు కనిపిస్తుంది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అనేది ఒక డ్రాగ్ ఆ మహాఘటబంధానికి, వాళ్ళ మూలంగా బాగా తగ్గిపోయారు ఒకటి. కానీ ఆర్జేడీ ఎంతో కొంత బాగానే పెర్ఫామ్ చేస్తుంది అని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తే మరి డెబ్బై ఐదు నుంచి ఇవాళ నలభై లోపలికి పడిపోయే ప్రమాదం కనిపిస్తోంది. అంటే ఓవరాల్గా మహాఘటబంధన్ని బీహార్ ఓటర్లు రిజెక్ట్ చేశారు. ఎల్జేపీ అని ఒక పార్టీ ఉంది, రామ్విలాస్ పాస్వాన్ది. ఆయన లేడిప్పుడు, ఆయన కుమారుడు నడుపుతాడు, చిరాగ్ పాస్వాన్ అనుకుంటా ఆయన పేరు. అది ఎన్డీఏలో భాగస్వామిగా ఉంది. వాళ్ళకి మరి పంతొమ్మిది చూపిస్తోంది ఇప్పుడు, పంతొమ్మిది సీట్లు అన్నమాట. అంటే కాంగ్రెస్ కంటే మూడు రే మూడు రేట్లు ఎక్కువ ఉంది, కాంగ్రెస్కి ఆరు ఉన్నాయి. అంటే అటు ఇటు కొంచెం ఈ ఫిగర్స్ మారొచ్చు సాయంత్రానికి. ఎంత మారినా కూడా డ్రాస్టిక్ చేంజ్ అయితే ఏమి ఉండదు. అంటే చివరికి రామ్ విలాస్ పాస్వాన్ కుటుంబానికి చెందిన పార్టీకి వచ్చిన సీట్లలో మూడో వంతు కూడా కాంగ్రెస్ పార్టీకి రావడం వల్ల అంటే పరిస్థితి ఎంత దిగజారిపోయిందో చూడండి కాంగ్రెస్ పార్టీకి. ఇందులో ఇంకో రెండు మూడు విశేషాలు ఉన్నాయి. ప్రశాంత్ కిషోర్ పార్టీ జన్ స్వరాజ్ పార్టీ ఎంతో కొంత ప్రభావం చూపుతుందని ఎక్స్పెక్ట్ చేశారు. కానీ ఎగ్జిట్ పోల్స్లో మాత్రం ఈయనకి సీట్లు ఏమి రావు ఈసారి పెద్దగా అని చెప్పి అందరూ అన్నారు. పెద్దగా అంటే ఒకటి నుంచి మ్యాక్సిమం అదృష్టం కలిసి వస్తే ఐదు వరకు రావచ్చు అని. ఇప్పటి వరకు అయితే ప్రశాంత్ కిషోర్ జన స్వరాజ్ పార్టీ బీహార్లో ఎక్కడా లీడింగ్లో లేదు. ఒకచోట ఏమైనా గెలవచ్చు అనుకున్నారు కానీ అది కూడా ఇప్పుడైతే కనిపించడం లేదు. ఇప్పుడు చూడాల్సింది ఏంటంటే ఈ జనస్వరాజ్ పార్టీకి ఎంత ఓట్ పర్సంటేజ్ వస్తుంది అనేది. దాన్ని బట్టి ప్రశాంత్ కిషోర్కి బీహార్ రాజకీయాల్లో భవిష్యత్తు ఉన్నదా, ఆయన జనస్వరాజ్ పార్టీ అనేది సస్టైన్ అవుతుందా లేదా అనే విషయాన్ని చెప్పొచ్చు.
అంతకుముందు ఎగ్జిట్ పోల్స్ మరి అంచనా వేసినట్టుగా అరౌండ్ నైన్ పర్సెంట్ కనుక ఓటింగ్ వస్తే ఓడిపోయినా కూడా ఆ పార్టీ నిలబడవచ్చు. నెక్స్ట్ ఎంఐఎం. ఎంఐఎం ఇండిపెండెంట్గా నిలబడుతోంది బీహార్లో. మహాఘటబంధంలో చేరల, కాంగ్రెస్కి దూరంగా ఉంటుంది కదా, ఈవెన్ ఆర్జేడీ కూడా దూరంగానే ఉన్నారు, వాళ్ళు సొంతగా నిలబడుతున్నారు. సీమాంచల్ అని ఒక ప్రాంతంలో అక్కడ కొంచెం బలం ఉంది ఎంఐఎంకి. లాస్ట్ టైము ఎవ్వరూ ఊహించిన విధంగా ఐదు సీట్లు వచ్చినాయి ఎమ్మెల్యే సీట్లు. దాంతో ఈసారి ఇంకా భారీ ఎత్తున గెలుచుకోవచ్చు అనుకున్నారు. అక్కడ ఇరవై నాలుగు ఏమో ఉన్నాయి ఆ సీమాంచల్ రీజియన్లో. అయితే ఈసారి ఎక్కడా గెలిచే అవకాశం కనిపించడం లేదు ఎంఐఎం కూడా. So that's very important point. ఇంకొకటి ఏమిటంటే బీహార్లో యాక్చువల్గా ముస్లిం పాపులేషన్ బాగానే ఉంది. ఇన్ఫ్యాక్ట్ తెలంగాణ కంటే బహుశా ఎక్కువ ఉన్నది. దాదాపు పద్దెనిమిది శాతం ముస్లింలు ఉన్నారు బీహార్లో. అయినా కూడా కాంగ్రెస్ పార్టీ కానీ ఆర్జేడీ కానీ దానివల్ల ప్రయోజనం పొందినట్టుగా కనిపించటం వల్ల, ఆ ముస్లిం ఓటు వల్ల, అంటే నిజంగానే ముస్లిమ్స్ కనుక ఎన్ బ్లాక్ ఓటు వేసి ఉంటే వాళ్ళు బీజేపీకి ఎట్టి పరిస్థితుల్లో వేయరు అనేది ఒక అంచనా. బీజేపీకి వేయకపోతే నితీష్ కుమార్కి వేస్తారంటే వేయకపోవచ్చు, ఎందుకంటే ఇద్దరు ఎన్డీఏలో భాగస్వాములు కాబట్టి. ఇటు కాంగ్రెస్ పార్టీ అలాగే ఆర్జేడీ రెండు కూడా ముస్లింల పట్ల చాలా సానుకూల వైఖరితో ఉంటాయి పొలిటికల్గా, అందువల్ల వాళ్ళకే వస్తాయని చెప్పి అనుకున్నారు. అయినా కూడా దాని ప్రభావం ఏమీ కనిపించటం వల్ల అదొక విశేషం. చివరికి ఏమిటంటే అనూహ్యంగా ఎన్డీఏ బీహార్లో భారీ మెజారిటీతో గెలుస్తోంది. Sweep, land slide. గతంలో నూట పద్నాలుగు సీట్లు గెలిస్తే ఈసారి నూట ఎనభై నుంచి నూట తొంభై సీట్లు గెలిచే అవకాశం కనిపిస్తోంది. రెండో ఇంపార్టెంట్ పాయింట్, ప్రతిపక్షాలు బీహార్లో ఘోర పరాభవాన్ని చవిచూస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎలాగో బాగున్నదనుకున్నారు, కానీ ఊహించిన దానికంటే ఇంకా అధ్వానంగా ఉంది అని చెప్పి బీహార్ ఎన్నికలు ప్రూవ్ చేసినాయి కాంగ్రెస్ విషయంలో. మరి కాంగ్రెస్ భవిష్యత్తు ఏమిటి ఇక్కడి నుంచి అనేది ఒక పెద్ద ప్రశ్న. ఏ అంశాలను పట్టుకొనైతే రాహుల్ గాంధీ ఎన్నికల ప్రచారం చేశాడో ఆ అంశాలు ఓటర్లను ఆకర్షించలేదు అనేది స్పష్టంగా అర్థమవుతోంది. ఇప్పటికైనా మరి వాళ్ళ నేరేటివ్ని మార్చుకుంటారా, వాళ్ళ పందాన్ని మార్చుకుంటారా అనేది చూడాలి. నెక్స్ట్, కాంగ్రెస్ పార్టీకి గతంలో కంటే కూడా తక్కువ సీట్లు రావచ్చు అనేది కొంత అంచనా ఉన్నప్పటికీ ఆర్జేడీకి కూడా తక్కువ వస్తాయని ఎవ్వరూ అనుకోలేదు. ఎందుకంటే ఆర్జేడీ మంచి జోష్లో ఉంది, మంచి ఊపులో ఉంది, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాం అనే ఉత్సాహంలో ఉన్నారు వాళ్ళు. అట్లాంటిది గతంలో వచ్చిన సీట్ల కంటే భారీ ఎత్తున తగ్గుదల ఉంటుందని చెప్పి ఎవరు అనుకోవాలా. మరి డెబ్బై ఐదు నుంచి నలభైయా ఇంకా తక్కువ ఉంటుందో తెలియదు. ముప్పై ఐదు కనిపిస్తోంది ఇప్పుడు. ముప్పై ఐదు ఎక్కడా, డెబ్బై ఐదు ఎక్కడా అంటే more than fifty percent cut అనమాట, తగ్గిపోయినాయి సీట్లు.
ఓవరాల్గా ఏమిటంటే దేశంలో మొత్తం ప్రతిపక్షాలకి ఇది చాలా చేదు వార్త. కాంగ్రెస్ పార్టీకి అయితే ఇది కోలుకోలేని దెబ్బ. కాంగ్రెస్ పార్టీ బీహార్లో గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని చెప్పి ఎవరు అనుకోవాలా, అది కాదు ఇష్యూ. కానీ వాళ్ళకి గతంలో వచ్చిన సీట్ల కంటే కూడా చాలా తక్కువగా రావడం అంటే they are not able to inspire voters అనేది స్పష్టంగా అర్థమవుతోంది. This will actually reflect on Rahul Gandhi's leadership. ముందు ముందు దాని మీద ఇంకా ఎక్కువ చర్చ జరుగుతుంది, ఈయన వల్ల అవుతుందా అసలు కాంగ్రెస్ పార్టీని లీడ్ చేయడం అనేది. ఇక చివరిగా ఏమిటంటే నరేంద్ర మోదీ, అమిత్ షా మ్యాజిక్ ఇంకా నడుస్తోంది దేశంలో అనేది. ఎన్ని విమర్శలున్నా బీజేపీ బలం నానాటికి పెరుగుతుందే కానీ తగ్గడం వల్ల. ఇప్పుడు బహుశా ఎన్నికల ఫలితాలు పూర్తిగా వచ్చిన తర్వాత ప్రతిపక్షాలు ఏమంటాయి, కాంగ్రెస్ పార్టీ ఏముంటుంది అనేది చూడాలి. అలాగే మీడియాలో కూడా ఏమైనా కథనాలు వస్తాయా అనేది కూడా చూడాలి. ఎందుకంటే గతంలో కొన్ని ఆరోపణలు వచ్చినాయి, బీహార్లో ఎస్ఐఆర్ ద్వారా ఎన్నికల్ని మ్యానిపులేట్ చేయడానికి బీజేపీ ప్రయత్నిస్తోంది అని. అలా ప్రయత్నించింది అని ఆరోపిస్తారా, దానికి సంబంధించి ఏమైనా ఆధారాలు ప్రొడ్యూస్ చేస్తారా అనేది చూడాలి నెక్స్ట్. ఇంకా లాస్ట్గా చెప్పుకోవాల్సిన ఒక చిన్న విషయం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ ముఖ్యంగా నారా లోకేష్ ఈసారి రిస్క్ తీసుకొని మరీ బీహార్ వెళ్ళి మద్దతును ప్రకటించి ఏదో ప్రచారం చేశారు. నారా లోకేష్ అక్కడ చేసిన ప్రచారం వల్ల బీజేపీకి ఎంత ఉపయోగం జరిగింది అనేది పక్కన పెట్టండి, కానీ సింబాలిక్గా మేము మీ వైపు ఉన్నాం అని మరొకసారి చెప్పుకోవడానికి అవకాశం దొరికింది. బీహార్ వెళ్ళి అక్కడ ఏదో రెండు మూడు మీటింగ్లో పార్టిసిపేట్ చేసి మేము ఎన్డీఏలో చాలా ముఖ్య భాగస్వాములు అని చెప్పుకోవడానికి. ఇప్పుడు అక్కడ ఇంత భారీ గెలుపుతోటి తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ కూడా బహుశా ఊపిరి పీల్చుకుంటారు. ఊపిరి పీల్చుకోవటం కాదు, సెలబ్రేట్ చేసుకుంటారు. యాజ్ టీజ్గా విశాఖపట్నం పార్ట్నర్షిప్ సమ్మిట్లో చాలా ఉత్సాహంగా ఉన్నారు, పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తున్నాయి కాబట్టి. సో బీహార్లో ఎన్డీఏ గెలుపు వాళ్ళకి మరింత ఊతాన్నిస్తుంది పొలిటికల్గా.